అందరికీ నమస్కారం. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మీ ప్రతి శుక్రవారం గూడూరు సంత నడుస్తుంది కదా, ఎక్కువ నెల్లూరు జుడిపి ఫామ్లలో పెంచుతారు అనమాట. అందుకనే ఇక్కడ తెలంగాణ వాళ్ళు మెయిన్ ఏమవుతుందంటే, ఆంధ్ర వాళ్ళంటే వాళ్ళకు అక్కడ దగ్గర ఉంటుంది కాబట్టి వాళ్ళు పోతురు, దగ్గరుండి కొనుక్కోగలుగుతారు. ఈ తెలంగాణ వాళ్ళు, రాయలసీమ వాళ్ళు, ఇటు సైడు మిగిలిన వాళ్ళు కొంచెం ఏమవుతుందంటే అక్కడ తెలవక వేరే వాళ్ళకి మధ్య దళారులకు ముందు రోజే ఫోన్ చేయడం వల్ల వాళ్ళు కొన్ని ముందే 3-4 బ్యాచ్లను తీసుకొచ్చి వాళ్ళే రైతుల లెక్క నిలబెట్టేసి మనని మనం ఫోన్ చేస్తాం కదా, పొంగల్ వాళ్ళకి కాడికి తీసుకుపోయి ఈ రేటు ఒక రేటు ఒకదానికి 8,000, ఒకదానికి 8,500, జత 16,000 అట్లా చెప్పిస్తుర్రు. చెప్పించి మళ్ళీ చుట్టూ తీసుకొచ్చి 3-4 తిప్పించేసి మళ్ళీ తీసుకొచ్చి అవి అమ్మిస్తుర్రు. కావున నేను ఈ మధ్యన ఇద్దరు ముగ్గురు అన్నవాళ్ళు కూడా మేము పోయినప్పుడు అదే జరిగింది అనమాట. మేము తీసుకొచ్చేటప్పుడు అదే జరిగింది. ఈ మధ్యన కూడా నేను అదొంటి ఇద్దరు ముగ్గురు మాట్లాడినప్పుడు సేమ్ అదే పరిస్థితి నడుస్తుంది. రవి, ఒకసారి మీరు చెప్పురి, ఛానల్స్లో ఎవరిని నమ్ముకోవద్దు, ఎవరికి ఫోన్ చేయకురి. డైరెక్ట్ శుక్రవారము ఉదయం 3 గంటల నుంచి 11 గంటల వరకు ఈ సంత ఉంటుంది. పోయి మీరే తెచ్చుకోండి, మీకు ఆ ఐడియా ఉంటుంది. అందుకని కొన్ని ఫామ్లు విజిట్ చేయండి, ఎటువంటి పొట్టేలు తీసుకోవాలనేది మీకు అనుభవం వస్తుంది. అందుకని ఎవరిని నమ్మకండి, మీరే వెళ్ళండి, మీరే మధ్య దళారులు మాత్రం నమ్మకండి. ఇది నేను ఏంటంటే నాకు కూడా ఎక్స్పీరియన్స్ అయింది కాబట్టి నేను చెప్తున్నా. అవసరమైతే మీరు ఒక్కరే వెళ్ళండి, వెళ్ళి మీరు ఫామ్ పెడుతున్నారంటే ఒక్కరే వెళ్ళి తీసుకోండి. మంచిగా కొంచెం పెద్ద ఒక పైస ఎక్కువైనా కానీ కొంచెం పెద్ద పొట్టేళ్ళని తీసుకుంటే మీకు ఉపయోగపడుతుంది. కావున గూడూరులో సంతలు మాత్రం ఎవరిని నమ్మకండి, ఎవరికి ఫోన్ చేయకండి, మీరు ఓన్గా వెళ్ళండి. మీకు మంచి మంచి మీరు వెళ్ళండి. మీరు పొట్టేళ్ళని చూడంగానే బారుగా ఉన్న పొట్టేళ్ళని మీరు ఒక్కడనే తీసుకోకుండా అక్కడ 10 అక్కడ 10 అక్కడ 10 తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. అట్లా తీసుకోవడం వల్ల ప్లస్ పాయింట్ అవుతుంది. అందుకని మధ్య దళారులు నమ్మకండి, ఫోన్లు చేయకండి, వీటిలలో ఫోన్లు చేసి మీరు లాస్ కాకండి. ఎందుకంటే మేము లాస్ అయినాం, చాలా మంది అన్న వాళ్ళు కూడా లాస్ అయ్యారు, చెప్పన్నారు కాబట్టి చెప్తున్నా. ఇంకో విషయము, నాకు వీడియోస్ నచ్చకుండా అన్ఫాలో కాండి, మేము ఎవరిని బతలాడట్లేను, నచ్చిన వాళ్ళు మాత్రమే చూడండి ప్లీజ్.